Hello friends, welcome to my channel. ఈరోజు మనము సొరకాయ సర్వపిండి చూద్దాము. తెలంగాణ స్పెషల్, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ వర్షంలో మనకు వేడి వేడిగా ఎంతో రుచిగా ఉంటుంది. ఈరోజు మనము ఇది చూద్దాం. ఉల్లిపాయలు ఒక 2, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్. నెక్స్ట్ సోరకాయ తురుము, ఇంకా కొత్తిమీర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, నానబెట్టుకున్న పెసరపప్పు ఒక 10 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. అలాగే ఒక చిన్న కప్పు నువ్వులు, సాల్ట్ సరిపడినంత
వేసుకుందాము.
వీటన్నింటినీ మనము పేస్ట్ లాగా చేసుకుందాము. అయితే వాటర్ ఫస్ట్ వాటర్ వేయొద్దు. మనకి ఇందులో సొరకాయ ఉంటుంది కదా, సొరకాయ వాటర్తో మనకి ఇది పిండి అనేది ముద్దగా అయిపోతుంది. అడ్జస్ట్ చేసుకుంటూ కలపండి. అన్నీ వేసి ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా ఉల్లిపాయలు అన్నీ విడిపోయేలాగా కలపండి. ఇలా పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోండి. ఇది మనం ఫస్ట్ చెప్పలేదు కదా, ఇది బియ్య పిండి తీసుకోండి. ఇలా గిన్నెలో ఒక గిన్నె తీసుకొని గిన్నె చుట్టూ ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ దానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే గిన్నె కతుక్కోకుండా ఉండాలి కదా. ఇలా పిండి ముద్ద తీసుకొని ఇలా గిన్నె కొత్తుకో, గిన్నెకి ఇలా ప్రెస్ చేయాలి. ఇలా గిన్నె చుట్టూ ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేశాక ఇలా మధ్యలో ఇట్లా హోల్స్ పెడితే ఆయిల్ అందులోకి వెళ్ళి మంచిగా బాయిల్ అవుతుందన్నమాట.
ఆన్ చేసి చిన్న మంట మీద ఇలా మనం ప్రెస్ చేసుకున్న దాన్ని గిన్నె పిండిది పెట్టేసి మూత పెట్టండి. ఇలా మధ్యలో మధ్యలో ఇలా గిన్నెను తిప్పుతూ ఉండండి. మొత్తం అంతటా ఈక్వల్గా కాలుతుంది. ఇలా కాల్చుకోవాలి బ్రౌన్ కలర్లో. అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్.